నమస్కారం అండి. మనం అనుకున్నట్లుగానే ఫ్రీ ఇన్కమ్ ఎర్నింగ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. జనరల్గా ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చిందంటే, మనుషులు డబ్బు పెట్టి నష్టపోవడానికి సిద్ధంగా ఉన్నారు కానీ డబ్బు పెట్టకుండా సంపాదించడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ యాప్ నేను చాలామందికి పరిచయం చేశాను. అందులో చాలా తక్కువ మంది సీరియస్గా తీసుకొని ఇప్పుడు కొంత మొత్తం మీద సంపాదించడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది. ఇది ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్టు. సంపాదించే విధానాన్ని అనాలిసిస్ చేసుకుంటూ వస్తే, ఒకప్పుడు పంట పండించి అమ్ముకునేవారు, లేదా ఏదైనా వస్తువు పది మందికి పనికొచ్చే వస్తువుని తయారు చేసి అమ్మేవారు. తర్వాత ఇప్పుడు ఎవరు అనుకొని ఉండరు, యూట్యూబ్లో వీడియోస్ చేసి ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ పెట్టేసి సంపాదించేస్తున్నారు. అట్లాగే రాను రాను భవిష్యత్తులో ఇన్కమ్ వచ్చే విధానాలు కూడా మారిపోతాయి. ఇప్పుడు అందులో ఒక ముఖ్యమైన విధానం వచ్చేసరికి మైనింగ్. మైనింగ్ అంటే బొగ్గు గనుల్లో, బంగారు గనుల్లోకి వెళ్ళిపోయి మైనింగ్ చేసేసి దాన్ని ప్యూరిఫై చేసి అట్లా కాదు, Crypto Mining అంటారు దీన్ని. ఈ Crypto Mining అనేది రెండు వేల పంతొమ్మిదిలో నికోలస్ అనే వ్యక్తి ఏం చేశారంటే Pi Coin అనే ఒక కాయిన్ని తీసుకొచ్చారు. ఈ క్రిప్టో గురించి తెలుసుకోవాలంటే Cryptocurrency అనేది ఎప్పటి నుంచో ఉంది, కానీ బిట్ కాయిన్ వచ్చిన తర్వాత దాన్ని రూపురేఖలో దాని చరిత్ర మార్చేసింది. బిట్ కాయిన్ గురించి తెలుసుకుంటే రెండు వేల పదిలో జీరో పాయింట్ జీరో ఫైవ్ డాలర్లు ఉంది, అంటే నాలుగు రూపాయలు ముప్పై నాలుగు పైసలు ఉంది. అదే బిట్ కాయిన్ ఇప్పుడు లక్ష తొమ్మిది వేల ఇరవై ఆరు డాలర్ల దాకా చేరుకుంది, అంటే ఎనభై రెండు లక్షల ఎనభై మూడు వేల నాలుగు వందల ఇరవై అరవై రెండు రూపాయలు. నాలుగు రూపాయలు ఎక్కడ, ఎనభై రెండు లక్షలు ఎక్కడ? రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను సంవత్సరాల గ్యాప్లో మీరు అప్పుడు నాలుగు రూపాయలు పెట్టుంటే ఇప్పుడు ఎనభై రెండు లక్షలు అయ్యేది. సో వదిలేయండి, ఆ నాలుగు రూపాయలు కూడా పెట్టకుండా సంపాదించే మార్గం చూద్దాం. అదే Pi Coin. మొట్టమొదటిసారి ఒక క్రిప్టో కాయిన్ మీ ఫోన్లోనే మైన్ చేయొచ్చు. బిట్ కాయిన్ మనం మైన్ చేయలేము ఫోన్లో. బిట్ కాయిన్ మైన్ చేయడానికి సరైన డివైజెస్ కావాలి. అవి ఏమీ లేకుండా నికోలాస్ అనే వ్యక్తి ఏం చేశాడంటే, బిట్ కాయిన్ ఎవరు సృష్టించారు, సృష్టించిన తర్వాత దాన్ని రేట్లు ఫ్లక్చుయేట్ అవుతూ ఉన్నాయి, చాలా కాస్ట్లీ అయిపోయింది. నికోలస్ ఏం చేశారు, ఇట్లా కాదు, సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండే ఒక కాయిన్ తీసుకురావాలి. పెరిగే కొద్దీ ఎవరైతే దాంట్లో ఇన్వెస్ట్ చేశారో టైం ఇన్వెస్ట్ చేయాలి. ఇందులో రోజుకి ఒక నిమిషం పాటు మీరు టైం ఇన్వెస్ట్ చేస్తే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఆల్రెడీ చాలా దేశాల్లో Pi Coin మార్కెట్లో వాడుతున్నారు. అఫీషియల్గా ఇంకా బయటికి రాకపోయినా Pi Coin వాడుకలో ఉంది.
ఈ ఇరవయో తారీఖున Pi Coin అఫీషియల్గా వస్తుంది కాబట్టి ఇప్పటికీ అవకాశం ఉంది. అందుకని ఈ Pi Coin మీరు మైన్ చేసుకోండి. రూపాయి కూడా పెట్టవసరం లేదు, ఫోన్పే గూగుల్ పే లింకులు అవసరం లేదు, మీ బ్యాంక్ అకౌంట్ కూడా అవసరం లేదు. జస్ట్ మీ ఆధార్ ప్రూఫ్, ఆ ప్రూఫ్ మనం ఆధార్ కానీ పాన్ కార్డు కానీ KYC లో ఇస్తాం, ఇప్పుడు అవసరం లేదు. ముప్పై రోజుల తర్వాత మీరు డైలీ థర్టీ డేస్ కంటిన్యూస్గా మైనింగ్ చేస్తే ముప్పై ఒకటో రోజున మీకు KYC అన్లాక్ అవుతుంది. అప్పుడు KYC కూడా ఎలా చేయాలో నేను చెప్తాను. ఇది క్రియేట్ చేసుకోవటానికి పద్దెనిమిది సంవత్సరాలు నిండు ఉండాలి, ఓకేనా? తర్వాత ఒక మనిషికి ఒక అకౌంటే, మీ పేరు మీద ఒక అకౌంటే ఉండాలి. మీ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు అనుకోండి, నలుగురి పేరు మీద నాలుగు అకౌంట్లు ఉండొచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అకౌంటు, నాలుగు అకౌంట్లు. ఆ నలుగురికి పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి. మీరు ఆ రిజిస్టర్ అయ్యేటప్పుడు చాలా జాగ్రత్తగా రిజిస్టర్ అవ్వాలి. పేరులో స్పెల్లింగ్ తప్పు రాకూడదు. ఆధార్ కార్డులో ఉన్నట్టుగానే పేరు రావాలి. First name, last name. International project కాబట్టి మనకి ఎటువంటి డౌట్స్ ఉంటే అడగటానికి కష్టం. ప్రిసైజ్గా డిజైన్ చేశారు ఈ యాప్ని. ఏ తప్పు లేకుండా ఇన్స్టాల్ చేసుకొని రిజిస్టర్ అయితే KYC కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. నేను చెప్పిన విధంగా రిజిస్టర్ అయిన వారికి మాత్రం KYC అయ్యే పూచి, KYC చేపించే పూచి నాది. అందుకని రిజిస్ట్రేషన్ మాత్రం నేను చెప్పినట్టుగానే చేయండి. మీకు ఒకవేళ ఇంట్లో రెండు మొబైల్స్ ఉంటే ఒక మొబైల్ ఈ వీడియో ప్లే చేస్తా, ఇంకో మొబైల్ రిజిస్టర్ చేయండి. తర్వాత ఆ మొబైల్లో వీడియో ప్లే చేస్తా, ఇంకో మొబైల్లో రిజిస్టర్ చేసుకోండి. చిన్న పొరపాటు చేసినా సరే తర్వాత KYC లో ఇబ్బంది పడతారు. ఒక కాయిన్ విలువ ఎనిమిది వేలు అనమాట. మీ దగ్గర పది కాయిన్లుంటే ఎనభై వేలు ఉన్నట్లే. మీరు రూపాయి పెట్టుబడి కూడా లేదు. ఇప్పుడు మీరు నాలుగు ఫోన్లు ఇన్స్టాల్ చేసుకున్నారనుకోండి, నాలుగు ఫోన్ల్లోనూ మీరు పది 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 కాయిన్లు ఎర్న్ చేశారనుకోండి, నాలుగు ఎనభై వేలు ఉన్నట్టే మీ దగ్గర. అందుకని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరు మీద ఇన్స్టాల్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసే విధానం నేను చెప్తాను, క్లియర్గా చేసుకోండి. ఏ చిన్న మిస్టేక్ చేసినా మీ అకౌంట్ యాక్టివేషన్లోకి రాదు. సో ఇది చాలా సురక్షితం అండి, దీంట్లో మోసం చేసేది ఏమీ లేదు. స్మార్ట్ ఫోన్ మినిమం బేసిక్స్ వచ్చిన వాళ్ళు చాలు. ఆ యాప్ ఓపెన్ చేసేసి ఆ మైనింగ్ బటన్ డైలీ ఒకసారి ఆ మైనింగ్ బటన్ నొక్కితే చాలు, మైన్ అయిపోద్ది, కాయిన్స్ మీకు పెరుగుతూ ఉంటాయి. చాలా స్లోగా మైనింగ్ అవుతుంది. మొబైల్ మైనింగ్ మీకు ఫ్రీగా వచ్చేది కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఇది కూడా once in a life time project. నేను ప్రస్తుతానికి మూడు ప్రాజెక్టులు యాక్టివ్గా ఉన్నాను. ఒకటి క్రోర్పతి క్లబ్బు, రెండు Pi Coin. నేను పై కాయిన్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. కాకపోతే మొన్నటి వరకు అది లాంచ్ అయ్యే డేట్ తెలియదు. లాంచ్ అయ్యే డేట్ ఈ నెల ఇరవై తారీఖున కన్ఫర్మ్ చేశారు కాబట్టి మీ అందరి ముందుకు ఈ ప్రాజెక్ట్ని తీసుకొస్తున్నాను. ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోండి. తర్వాత ఎందుకు ఆ రోజు ఆ వీడియో చూసి మీరు రిజిస్టర్ చేసుకోలేదని బాధపడతారు.
ప్రతి విషయం నేను గైడ్ చేస్తాను. మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ యూజర్ నేమ్ ద్వారా, మొబైల్ నెంబర్ ద్వారా డిస్క్రిప్షన్లో ఒక ఫామ్ ఇస్తాను. ఆ ఫామ్లో రిజిస్టర్ అయిన వాళ్ళకి సపరేట్ గ్రూప్ ఉంటుంది. వాళ్ళని సపరేట్ గ్రూప్లో యాడ్ చేసి వారికి మాత్రం ఏదైనా ప్రాబ్లం వస్తే పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడుతూ KYC ఇష్యూస్ ఉన్నా హ్యాండిల్ చేస్తాను. ఎందుకంటే మనకు ఉండదు చాలా తక్కువ టైము, అందరికీ చేయలేము కాబట్టి ఎవరైతే నేను చెప్పిన విధంగా రిజిస్టర్ చేసుకుంటారో వారి డీటెయిల్స్ రిజిస్టర్ చేసుకొని కేవలం వారికి మాత్రమే సపోర్ట్ ఇవ్వటానికి నాకు టైం సరిపోతుంది. సో మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరిది నేను చెప్పిన ప్రాసెస్లో రిజిస్టర్ చేసుకోండి. KYC కూడా నేను హెల్ప్ చేస్తాను. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫోన్ ఉంటే, స్మార్ట్ ఫోన్ ఉంటే స్మార్ట్ ఫోన్లో రిజిస్టర్ చేసేసి నేను చెప్పిన విధంగా KYC చేసుకుంటారు. కానీ KYC కి ఇంకా టైం ఉంది కాబట్టి అది కూడా స్టెప్ బై స్టెప్ చెప్తాను, మీరు ఎవరు కంగారు పడద్దు. మైనింగ్ రేట్లు పెంచుకునే విధానాలు ఉన్నాయి. Daily one by one one by one one by one చేద్దాము. సో ఒకే రోజు అన్నీ చేయలేము కాబట్టి ఈరోజు రిజిస్ట్రేషన్ చూద్దాము. రాబోయే రోజుల్లో మైనింగ్ స్పీడు, ఆ యాప్లో one by one one by one గురించి తెలుసుకుందాము. ఇది ఫ్రీ యాపే కాబట్టి ఏం పే చేయాల్సిన అవసరం లేదు కాబట్టి మీకు తెలిసిన వారికి కూడా వీడియో షేర్ చేయండి, వారికి మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు ఆండ్రాయిడ్ అయితే ప్లే స్టోర్లోకి వెళ్ళండి, ఐఫోన్ అయితే యాప్ స్టోర్లోకి వెళ్ళి ఈ యాప్ను సెర్చ్ చేయండి.
Pi Network, P I Pi network నేను యాప్లో చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ యాప్ వస్తుంది, సోషల్ చైన్ అని వస్తుంది. ఇన్స్టాల్ చేయండి. ఓపెన్ ఓపెన్ చేస్తే welcome to పై అని వస్తుంది. పిఐ పై, అది ఆ Pi Coin సింబల్ అనమాట. ఇక్కడ జాగ్రత్తగా please verify your identity to get started, మీ ఐడెంటిటీని వెరిఫై చేసుకోమంటుంది. Continue with Facebook or continue with phone number. Phone నెంబర్తో కంటిన్యూ అవ్వండి. ప్లస్ నైన్ వన్ అని పైన కంట్రీ నేమ్లో ప్లస్ చేస్తే ఇండియా అని వస్తుంది. Plus nine one phone number, మీరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. కంటిన్యూ విత్ ఫోన్ నెంబర్ నొక్కితే రిజిస్టర్ విత్ ఫోన్ నెంబర్ అని వస్తుంది. పైన ఇండియా అని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి, సబ్మిట్ చేయండి. సబ్మిట్ చెప్తే ఈమెయిల్, తర్వాత ఈమెయిల్ అడుగుతుంది. ఈమెయిల్, మీ ఈమెయిల్ రెండుసార్లు ఎంటర్ చేయండి. రెండుసార్లు ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ నొక్కండి. పాస్వర్డ్ అడుగుతుంది. ఫ్రెండ్స్, ఈ పాస్వర్డ్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. పాస్వర్డ్ని గుర్తుంచుకోండి, ఎక్కడైనా రాసుకోండి. ఖచ్చితంగా పాస్వర్డ్ ఎనిమిది లెటర్స్ ఉండాలి. ఎనిమిది క్యారెక్టర్లు అంటే ఎనిమిది లెటర్స్ ఉండాలి. అందులో అట్లీస్ట్ ఒక డిజిట్ ఉండాలి, ఒక నెంబర్ ఉండాలి, ఒక అప్పర్ కేజ్ ఉండాలి, ఒక లోవర్ కేజ్ ఉండాలి. అంటే లేదా ఆరు నెంబర్లు ఇచ్చి ఒక క్యాపిటల్ లెటర్, ఒక స్మాల్ లెటర్ పెట్టాలన్నమాట. నేను నా పాస్వర్డ్ ఇచ్చేసాను.
సబ్మిట్ కొట్టండి. ఈ స్టెప్ నెక్స్ట్ స్టెప్ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ ఫస్ట్ నేమ్ అనేది మీ పేరు, లాస్ట్ నేమ్ ఇంటి పేరు ఉండాలి. ఈ రెండు మీ ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ మ్యాచ్ అయ్యేటట్టు ఉండాలి. ఎందుకంటే KYC చేసుకునేటప్పుడు మీ Aadhaar card PAN card photo తీసి పంపిస్తాం వాళ్ళకి. అది వెరిఫై చేస్తారు, ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు వెరిఫై చేస్తారు. దాదాపుగా ఒక్కొక్క అకౌంట్ని పదిహేను మంది వెరిఫై చేసిన తర్వాతే యాక్టివేట్ చేస్తారు. కాబట్టి ఆ ప్రూఫ్లో ఉన్నట్టుగా మీరు ఎంటర్ చేయాలి. భాస్కర్రావు అనుకోండి మీ పేరు, ఎగ్జాంపుల్ ఏదో ఇనీషియల్ ఒకటి పెట్టుకొని భాస్కర్రావు ఉందనుకోండి, భాస్కర్రావు అనేది మీ ఫస్ట్ నేమ్ అవుతుంది, మీ ఇంటి పేరు లాస్ట్ నేమ్ అవుతుంది. ఇప్పుడు భాస్కర్రావు అని అక్కడ టైప్ చేసి భాస్కర్రావు మీ ఆధార్ కార్డులో ఎట్లా ఉందో అట్లాగే టైప్ చేయండి. ఆధార్ కార్డులో తప్పున్నా సరే అట్లాగే టైప్ చేయండి. ఆధార్ కార్డులోదే మనకి ప్రూఫ్, ఆధార్ కార్డులోదే చూసుకుంటారు. మీరు ఆధార్ కార్డులో స్పెల్లింగ్ తప్పు ఉందని మీ దగ్గర కరెక్ట్ స్పెల్లింగ్ పెట్టొద్దు. ఆధార్ కార్డులో తప్పు ఉంటే ఆ తప్పున్న స్పెల్లింగ్ ఎంటర్ చేయండి. యూజర్ నేమ్ ఒకటి పెట్టుకోండి. ఆ యూజర్ నేమ్ను మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ యూజర్ నేమ్ కింద నేను ఇచ్చిన ఫామ్లో ఫిల్ చేస్తే ఎవరైతే నేను చెప్పిన విధంగా చేసుకున్నారో వాళ్ళ డేటా అంతా నాకు వస్తుందన్నమాట. కేవలం వారికి మాత్రమే నా టైం కేటాయించి KYC కి సహాయపడగలను, అందరికీ సహాయం చేయలేను. కాబట్టి ఈ విధంగా నేను ఎవరైతే రిజిస్ట్రేషన్ నేను చెప్పిన విధంగా చేస్తున్నారో వారికి మాత్రమే నేను పర్సనల్గా హెల్ప్ చేయగలను. నెక్స్ట్ సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత ఒకవేళ user name is already in use please try another one అంటే ఆ యూజర్ నేమ్ని మార్చండి. Friends, invitation code who invited you అనే నెక్స్ట్ స్టెప్, ఇది కూడా చాలా కీలకమైన స్టెప్పు. మీరు రీ మీరు రిజిస్టర్ చేసే ప్రతి అకౌంటు ఇన్విటేషన్ కోడ్లో ఈ అక్షరాలు పెట్టండి. G A N T A S U J T H A. So ఎవరైతే ఈ ఇన్విటేషన్ కోడ్ యూస్ చేసుకుని రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళ యూజర్ నేమ్స్ అన్నీ నా అకౌంట్లో చూపిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ అకౌంట్లో చూపించిన వాళ్ళకి ఎవరెవరు మైనింగ్ చేస్తున్నారు, ఇంకా ఎవరిది KYC పెండింగ్లో ఉంది ఏంటి అనేది నాకు తెలుస్తుంది అనమాట. వారికి మాత్రం సపరేట్ గ్రూప్ క్రియేట్ చేసి KYC కి హెల్ప్ చేయటం, మైనింగ్కి అలర్ట్ చేయటం, సో వాళ్ళకి ఇంకేమైనా సపోర్ట్ కావాలంటే హెల్ప్ చేయటం అనేది మనం చేయడానికి ఆస్కారం ఉంటుంది. రిమైండ్ చేయటం ఇవన్నీ మనం చేయగలం ఫ్రెండ్స్. సో అందుకని ఇన్విటేషన్ కోడ్ మాత్రం ఈ ఈ ఇన్విటేషన్ కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి ఫ్రెండ్స్. సబ్మిట్ కొట్టిన తర్వాత welcome to Pi, a new cryptocurrency you can mine with this app అనేసి మీకు ఇది వస్తుంది. గెట్ స్టార్టెడ్ కొట్టండి ఫ్రెండ్స్. గెట్ స్టార్టెడ్ కొట్టండి. మీకు mine Pi by providing your presence daily అంటే ఏంటంటే రోజుకు ఒకసారి మీరు చూపిస్తున్నారు కదా సర్కిల్లో, దాన్ని ప్రెస్ చేయటమే ఫ్రెండ్స్. ఎంతసేపు పడుతుంది? ఒక్క నిమిషం కూడా పట్ల.
ఓకేనా? నోటిఫికేషన్స్ అలో చేసుకోమంటుంది, అలో చేసుకోండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ యాక్సెప్ట్ చేయండి. టూర్ అని వస్తుంది, టూర్ మీరు కావాలంటే యాప్ ఏంటంటే చూసుకోవచ్చు. నేను ప్రతిదీ మీకు చెప్తాను, సో మీరు దాని గురించి వరి అవ్వద్దు. ప్రస్తుతానికి మీరేంటంటే పైలో అకౌంట్ రిజిస్టర్ చేసుకున్నారు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనకి ఏదో మైనింగ్ స్టార్ట్ అయింది. మీకు పైన స్లోగా one point zero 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 four Pi అని చూపిస్తుంది, స్లోగా పెరుగుతూ ఉంటుంది. ప్రస్తుతానికి దాన్ని అట్లా వదిలేయండి. మిగతాది ఎట్లా చేయాలి, ఏం చేయాలి అన్నీ details one by one one by one చెప్తాను. మీరు కూల్గా రిలాక్స్గా ఉండండి. మీరు ఇలా మైనింగ్ థర్టీ డేస్ చేస్తే మీకు KYC స్లాట్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో మైనింగ్ చేసిన వెంటనే మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఫామ్ ఇచ్చాను, ఆ ఫామ్ ఫిల్ చేయండి. ఇందాక మీరు యూజర్ నేమ్ మెన్షన్ చేస్తారు కాబట్టి ఆ యూజర్ నేమ్ ఫిల్ చేసి ఫామ్ ఫిల్ చేయండి. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే మిమ్మల్ని నేను ఒక వాట్సాప్ గ్రూప్లోకి ఒక వాట్సాప్ గ్రూప్లోకి యాడ్ చేస్తాను. సో ప్రతిదీ దాంట్లో మీకు అప్డేట్ చేస్తాను అనమాట. KYC ఎలా చేసుకోవాలి, ఏదైనా ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, ప్రతిదీ మీకు ఆ గ్రూప్లో నేను గైడ్ చేస్తాను. ఈరోజు మన మెయిన్ టాస్క్ ఏంటంటే ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని మొబైల్స్ ఉన్నాయో చూసుకొని పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఈ Pi Coin అనే యాప్ని ఇన్స్టాల్ చేయండి. ఒకటి, లేదు మా ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు, ఇంట్లో ఒక ఫోనే ఉందంటే మీరు ఫోన్ నెంబర్ పాస్వర్డ్ ఉంది కదా, అది రాసుకోండి. ఒక చోట రాసుకొని మైనింగ్ చేసిన వెంటనే పక్కన మీకు ఆ మూడు బటన్లు ప్రెస్ చేస్తే మీకు కింద ప్రొఫైల్ అని వస్తుంది. కింద సైన్ అవుట్ ప్రెస్ చేసి సైన్ అవుట్ చేసి మళ్ళీ కొత్త అకౌంట్ వాళ్ళ ఫోన్ నెంబర్ మీద వాళ్ళ డీటెయిల్స్ వచ్చిన విధంగా ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మళ్ళీ వాళ్ళ అకౌంట్ రిజిస్టర్ చేయండి ఫ్రెండ్స్. మీకు రిజిస్ట్రేషన్కి టైం పడుతుంది. సో డైలీ మీరు ఎట్లా మైండ్ చేయాలి, ఒకరోజు డైలీ ఒక టైం పెట్టుకోండి. సపోజ్ ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ మీరు ఖాళీ ఉండి రిజిస్టర్ చేశారు, రేపు ఇదే టైంకి మీరు ఖాళీ ఉంటారు అనుకుంటే రోజు ఈ టైంకి మైనింగ్ అనేది పెట్టుకోండి, అలారం పెట్టుకోండి. నేను మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పిన సలహా ఏంటంటే అలారం పెట్టుకుంటారు వాళ్ళు. ఆఫ్టర్నూన్ ఖాళీ ఉండే వాళ్ళు ఆఫ్టర్నూను, కంప్ ఎవరైనా కంపెనీలో జాబ్ చేసే వాళ్ళు ఆఫ్టర్నూన్ మైనింగ్ చేసుకుంటున్నారు. సో రోజుకి నేను ఒక టిప్ చెప్తాను, ఆ టిప్ని మీరు మైనింగ్ చేసుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోండి. Email I D verification, Facebook link చేసుకోవటం, అలా ఒక్కొక్క స్టెప్ చెప్ ఒక్కొక్క టిప్ డైలీ చెప్తాను మన గ్రూప్లో. సో మీరు చేసుకుంటూ ఉండండి. ఇది ఫ్రీ కాబట్టి మీరు కొంచెం ఓపికగా ఉండి చేసుకోండి. ఒక్కొక్క కాయిను సుమారుగా ఇప్పుడు ఎనిమిది వేల దాకా ఉంది. మీరు పది కాయిన్లు చేసుకున్న ఎనభై వేలు వస్తుంది, ఊరికే వస్తుంది. మీరు జస్ట్ డైలీ అది మైన్ చేయటం అంతే. తర్వాత దాన్ని బినాన్స్, తర్వాత రకరకాల దాదాపు పంతొమ్మిది ఎక్స్చేంజ్లో ఇది లిస్ట్ కాబోతుంది. అవకాశాన్ని వదులుకోవద్దు ఫ్రెండ్స్.
రోజు ఆ టైంకి చేయాల్సిన పని ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఆ సర్కిల్లో పవర్ బటన్లా కనిపిస్తుంది చూసారా, అది గ్రీన్ కలర్లో ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఏమవుద్దంటే అది మళ్ళీ వైట్ కలర్లోకి వస్తుంది, సర్కిల్ వస్తుంది, దాని చుట్టూ సర్కిల్ వచ్చి మైన్ చేయమని చెప్తుంది ఈ స్క్రీన్లో చూపించినట్లుగా. అప్పుడు దాన్ని మీరు మైన్ దాన్ని నొక్కితే చాలు, మైన్ అని వస్తుంది, మైన్ చేయండి. మీరు ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు. సో ఫస్ట్ ఇప్పుడు రిజిస్టర్ అయ్యారు కాబట్టి వెంటనే డిస్క్రిప్షన్లో ఫామ్ ఫిల్ చేయండి. మీరు ఏ యూజర్ నేమ్ అయితే మీరు రిజిస్టర్ అయ్యే టైంలో మీరు క్రియేట్ చేసుకున్నారో ఆ యూజర్ నేమ్ తోటి ఫామ్ ఫిల్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. నేను మీ యూజర్ నేమ్ని నా యాప్లో చెక్ చేసుకుంటాను, మీ నేమ్ వచ్చిందా లేదో. దాన్ని టాలీ అయిన తర్వాత యూజర్ నేమ్స్ మ్యాచ్ అయినాయి అంటే నేను వెంటనే మిమ్మల్ని నా వాట్సాప్ గ్రూప్లోకి యాడ్ చేస్తాను. Okay friends, thank you.